హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ బాగా యూజ్ అయ్యే కొన్ని కిచెన్ టిప్స్ని షేర్ చేస్తున్నానండి. ముందుగా ఫస్ట్ టిప్ చూద్దాము. మనకి పాల మీద మీగడ చాలా దలసరిగా ఎక్కువగా రావాలంటే మనం పాలు మరిగించిన తర్వాత ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలాగా మీగడ తీసినట్లయితే మనకి చాలా దలసరిగా వస్తుందండి. ఇది ఒక 10 డేస్ నుంచి స్టోర్ చేసుకున్నాను. ఇలాగా 15 డేస్కి ఒకసారి ఇది నెయ్యి అనేది మరగబెడుతూ ఉంటానండి. ఇలాగ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పాల మీద మీగడ తీయడం వలన చాలా ఎక్కువగా మనకి మీగడ అనేది వస్తుందండి. మనం ఈ మీగడని అనేది డీప్ ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం దువ్వెనలు క్లీన్ చేసుకోవడానికి సోప్స్ అవి యూస్ చేస్తుంటాం కదా, అలా కాకుండా టాల్కమ్ పౌడర్ యూస్ చేసి మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాగా దువ్వెన పైన మనం యూస్ చేసే ఏదైనా ఫేస్ పౌడర్ని ఇలాగ వేసుకోవాలండి. ఒక పాత బ్రష్ తీసుకొని ఈ విధంగా కనుక క్లీన్ చేసినట్లయితే మనకి దువ్వెనలు అనేవి చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. ఈ టిప్పు తప్పకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇలా క్లీన్ చేసిన తర్వాత దువ్వెన్ని చూసినట్లయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఎక్కడ డస్ట్ అనేది లేదు. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకుంటే మనకి చాలా ఫాస్ట్గా క్లీన్ అవుతాయండి దువ్వెనలు. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం నెయిల్ పాలిష్ అనేది ఒక్కొక్కసారి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చాలా ఫాస్ట్గా పెట్టుకోవాల్సి వస్తుందండి. అలాంటప్పుడు మనకి నెయిల్ పాలిష్ అనేది నెయిల్కి కాకుండా పక్కన స్కిన్ పైన మనకి అది అంటుకుంటుంది. అలా కాకుండా ఇలాగ వ్యాజ్లైన్ అప్లై చేసి నెయిల్ పాలిష్ అనేది పెట్టుకుంటే మనకి సైడ్స్ అనేది అంటుకోకుండా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒకసారి ఫింగర్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలాగా వ్యాజ్లైన్ అప్లై చేసిన తర్వాత నెయిల్ పాలిష్ అనేది మనం కనుక పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చండి. సైడ్స్ అనేది వెళ్ళకుండా ఉంటుంది. మనం వ్యాజ్లైన్ అప్లై చేసాం కదా, నెయిల్ పైనే బ్రష్ అనేది ఉంటుంది, చాలా నీట్గా వస్తుందండి. నెక్స్ట్ మన దగ్గర ఎక్కువగా నెయిల్ పాలిష్లు, ఇలాగ లిప్ బామ్లు, క్రీమ్లు అనేవి ఉంటాయి కదా, అన్నీ పడేస్తూ ఉంటాము. ఒకే బాక్స్లోని తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలాగా ఒక బాక్స్ తీసుకొని ఏదో ఒకటి ఓల్డ్ బాక్స్ అండి, దీనిపైన కప్పు పోయింది, దీన్ని ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. ఇలాగా ఒక హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేసుకొని ఇలాగ కనుక మనం ఆర్గనైజ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయండి. మనం తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి.
ఇలాగా వేస్ట్గా పడేసే బాక్సులతోటి ఈ విధంగా ఆర్గనైజర్స్ మనం తయారు చేసుకోవచ్చండి. చూడడానికి బాగుంటాయి. ఇలాగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ లేదా కబోర్డ్స్లో కానీ పెట్టేసుకుంటే మనకి తీసుకోవడానికి కూడా బాగుంటుందండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకోవాలండి. ఇందులోని ఒక 2 ఆనియన్స్ని ఇలాగా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. దీనిపైన ఒక టీ స్పూన్ వరకు టీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోని కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. 2 స్పూన్స్ వరకు కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది లో ఫ్లేమ్లోనే మనం ఈ ప్రాసెస్ని అంతా చేయాలి. ఇలాగా లో ఫ్లేమ్లోని మనం వేసుకున్న వాటరు ఒక టీ గ్లాస్ వరకు అయ్యే వరకు మనం మరిగించుకోవాలండి. ఈ ఆనియన్స్, కరివేపాకు, టీ పౌడర్ అంతా కూడా వాటర్లోని మనకి సెట్ అవ్వాలి. అంతవరకు కూడా మనం మరిగించుకోవాలి. దగ్గర పడే వరకు అంత లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి వాటర్ అనేది బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారే వరకు మనం దీన్ని సైడ్ పెట్టుకోవాలండి. బాగా చల్లారిపోవాలి. ఇలాగా బాగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఆ వాటర్ని అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి, ఆనియన్స్ ఏమీ లేకుండా. ఇలాగా వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆవదం లేదా కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆవదం లేకపోతే కోకోనట్ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, ఆవదం ఉంటే కంపల్సరిగా అది కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోని ఈ కోకోనట్ ఆయిల్ వేసి బాగా మిక్స్ అయ్యేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏ విధంగా యూజ్ చేయాలంటే మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది కదండి, అలాగే డాండ్రఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలాగ కనుక ఈ వాటర్ని మనం స్కాల్ప్కి బాగా పట్టించి హెడ్ బాత్ కనుక చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుందండి. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, డాండ్రఫ్ కూడా ఉండదండి. తప్పకుండా ఒకసారైనా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.